మనం గవర్నమెంట్ స్కూల్లోనే ఉంటాము, మనకు ప్రైవేట్ స్కూల్లో లేము అని ఎప్పుడు మీరు బాధపడొద్దు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకే సమాజంలో గట్టి విలువ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మేము ప్రైవేట్ స్కూల్లో చదివినామంటే ఆ స్కూల్ పొద్దు మాకు లేదు. మేము ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే ఎక్కడికి మేమేం చేసుకోలేక ఉన్నాం. అదే ఒక గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే వాళ్ళంటే ఫలాని సంవత్సరంలో చదువుకున్నాం, ఫలాని స్కూల్లో చదువుకున్నాం, ఇది శాశ్వతం అన్నమాట. ఇది మీరు ఈ విధంగా చేసుకుంటే గర్వంగా చేసుకోగలుగుతారు. ఇంకొక విషయం, ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు ఒక బీద పిల్లోలే కోటీశ్వరుడైనంటే గొప్పగా ఉంటుంది. ఒక ధనవంతుని కొడుకులు ఇంకొక కోటీశ్వరుడు అంటే అది సమాజం ఏం పెద్ద విలువ ఏదో. ఒక బీదవాడే ఒక కోటీశ్వరుడు అయినాడంటే సమాజం ఆ మనిషి పట్ల ఒక గౌరవం పెరుగుతుంది అనమాట. ఇంకొకటి, విద్యార్థులకు మీరు చాలా డల్లుగా ఉండరు. మొన్న సండే, నిన్న రిపబ్లిక్ డే, ఇవాళ యాన్యువల్ డే, 3 రోజులు మీకు హాలిడే వచ్చినంటే ఫుల్ జోష్లో ఉండాలా. మీరు ఎందుకో డల్లుగుండ్రు మరి, మార్నింగ్ నుంచి ఉండ్రు ఎట్టుండ్రు మరి? మరి ఏం మీ మేడం గారు మీకు మార్నింగ్ టిఫిన్ పెట్టిండ్రో లేదో? గారు విద్యాశాఖ తీసుకొని విద్యాశాఖలో కొత్త ప్రణాళికలు రచించి మీకే నేను ఒక 2 మంత్స్ బిఫోర్ వచ్చి చెప్పిన, మీ ఈ స్కూల్లో కొన్ని మౌలిక వసతులు కల్పిస్తాం, తొందరలో కొన్ని వర్కులు స్టార్ట్ చేస్తామని. నేను స్టార్ట్ చేసినాను లేదా? వచ్చి చెప్పిపోయినాక మీరు చెప్పాలా? హాస్టల్లో ఉండేవాళ్ళు
చెప్పాలి గట్టిగా. హాస్టల్కి ఎట్లుంది ఇప్పుడు?
మీకు తొందరలో మీ స్కూల్ అయిపోయేసరికి మళ్ళీ ఇక్కడ రోడ్డు కూడా మెయిన్ రోడ్లోంచి మీ కాళ్ళకు మట్టి తట్టకుండా సిమెంట్ రోడ్డు వేపిస్తాం. ఇది లేట్ ప్రాసెస్ గెలిచింది. రాబోయే సంవత్సరంలో సార్ గారు అన్నట్టు విద్యతోనే ప్లస్ మనకు స్పోర్ట్స్ కూడా ఉండాలి. మన గవర్నమెంట్ ఏం చేసినా అది స్కూల్ బ్యాగ్ లేకుండా పక్కన పెట్టి స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తారు. స్పోర్ట్స్ అంటే మనకేదో ఉల్లాసం ఒకటి కాదు, మనలోని మైండ్ సెట్ అంతా మనకి ఎట్లుంటుంది, మన ఎనర్జీ పెరుగుతుంది, మనకు ఆరోగ్యం బాగుంటుంది. మనకు స్పోర్ట్స్లో కూడా రాణించిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉండరు. ఇప్పుడు స్పోర్ట్స్లో రాణించిన వాళ్ళు దేశంలో పద్మశ్రీ అవార్డులు, పద్మభూషణ్ అవార్డులు తీసుకుంటారు. మనకు స్పోర్ట్స్లో రాణించి మన తెలుగు అమ్మాయి, మన కడప జిల్లా వాసి గవర్నమెంట్ స్కూల్లో చదివి క్రికెట్లో రాణించి దేశంలో ప్రపంచంలో పేరు తెచ్చుకొని దేశంలో మన కడప జిల్లా అమ్మాయి గవర్నమెంట్ నుంచి గ్రూప్ 1 పోస్టు తీసుకొని కడపలో వచ్చేసి మనకు గవర్నమెంట్ 1000 గజాల స్థలం ఇచ్చింది. 2.5 కోటి గవర్నమెంట్ స్పాన్సర్ చేసింది. చూడండి ఎంత గొప్పగా వచ్చింది ఆమెకు స్పోర్ట్స్లో. అని ఎప్పుడు అనుకోకూడదు. మనం ఎక్కడున్నా, మనం ఎక్కడుంటే ఏడున్నా మన మొక్క అనేది మనకు వస్తుంది. మనం ఏడున్నా కాబట్టి మీరు గట్టిగా దృఢ సంకల్పంతో ఉండి రేపు 10th class రాబోయే ఎగ్జామ్స్ వాళ్ళు చాలా ఎనర్జీగా ఉండి దేవుని దయతో మీరు మంచిగా ధైర్యంగా ఎగ్జామ్ రాసి మంచిగా ఉత్తీర్ణులయ్యి మీకు ఫస్ట్ మీ తల్లిదండ్రులకు, మీ ఊరుకు, మా ఇక్కడుండే స్కూలుకు, ఇక్కడుండే అధ్యాపకులకు, మా గవర్నమెంట్కు, మాకు మీరు పేరు తేవాలని మేము కోరుకుంటున్నాం. Thank you. సెలవు తీసుకుంటున్నాం.